రైతుల ఆవేదన, రైతుల ఆక్రోశం, ప్రభుత్వం అహంకారం, ప్రభుత్వం అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసింది అనేది గత మూడు నాలుగు రోజుల నుండి చూస్తున్నాం. కొడంగల్లో రేవంత్ రెడ్డి గారి ఇలాకా, గౌరవ ముఖ్యమంత్రి గారి ఇలాకా, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలలో ఈ నియోజకవర్గంలో మూడు నాలుగు గ్రామాలలో ల్యాండ్ అక్విజిషన్ చేస్తూ ఉన్నారు. ఫార్మాసిటీ కోసం అనేది ల్యాండ్ అక్విజిషన్ అనేది వింటూ ఉన్నాం. గత ఆరు నెలల నుండి కూడా వింటూ ఉన్నాం. గత ఆరు నెలల నుండి కూడా ఈ రైతులందరూ వాళ్ళ ఆవేదన వెలగక్కుతూ ఉంటే మీ మీడియా ద్వారానో పేపర్ ద్వారానో వింటూ ఉన్న సందర్భం. అయినా కూడా ముఖ్యమంత్రి వాళ్ళ ప్రతినిధి కదా, తప్పకుండా వాళ్ళకు న్యాయం చేస్తాడులే అనుకున్నాం. వాళ్ళ భూములు తీసుకుంటున్నప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసి న్యాయం చేస్తాడు అనుకున్నాం. కానీ ఈరోజు లోపల చూస్తూ ఉంటే లోపల వాళ్ళ ఆవేదన, బయట వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన నిజంగా చాలా బాధాకరం. ఆ రోజు జరిగిన సంఘటన దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ఇటు రైతులు ఇబ్బంది పడుతూ అధికారులను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మొన్న. అది ఎవరు కూడా ఒప్పుకోము. కానీ రైతులకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఎవరు వింటలేరే, పెడచెవన పెడుతున్నారే, ఇంత మా ఇంత అయినా కూడా అరణ్య రోదన అయిపోయింది మా వాదనని వాళ్ళు బాధపడుతూ మొన్న జరిగిన సంఘటన బాధపడుతున్నా. ఈ రోజు లోపల ఉన్న వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే సంబంధం లేని వాళ్ళని, అంటే ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొనకపోయినా కూడా కొంతమందిని తీసుకొచ్చి లోపల పెట్టారని. పాపం ఒక ఐఐటి చేసిన అబ్బాయి ఉన్నాడు, కాలేజీ పోయి వచ్చి ఇంట్లో పడుకున్నాడట, ఆ అబ్బాయిని తీసుకొచ్చి వేసేసారు. Village secretary, village secretary role ఏముంటుందండి? విలేజ్ గ్రామ అభివృద్ధిలో ఆయన భాగస్వామ్యమై ఉంటాడు. అయినా కూడా ఆ రోజు ఆయన గ్రామంలో లేకుండా పక్క గ్రామంలో డ్యూటీ, వీళ్ళు ప్రభుత్వం ఇచ్చిన సర్వేనే చేస్తూ ఉంటే అతన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు పెట్టడం జరిగింది. దాదాపు యాభై ఐదు మందిని తీసుకొచ్చి ఇరవై ఒక్క మందిని పంపించినామని పొద్దున పోలీస్ అధికారులు మీడియాలో చెప్తుంటే విన్నాను నేను. ఇరవై ఐదు ఇరవై ఒక్క మందిని పంపించినామని, మరి యాభై ఐదు మందిని పట్టుకొచ్చి దాంట్లో ఫిల్టర్ చేసి, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి ఓన్లీ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని మాత్రమే లోపల పెట్టి, లోపల పెట్టడం అంటే వాళ్ళను బాగా హింసించి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి దెబ్బలు చూపిస్తున్నారు. చెప్పరాని చోటంతా దెబ్బలు కొట్టి విపరీతంగా ఈరోజు జైలుకి పంపించిన సందర్భం చూస్తున్నాం. మరి మీరు నిజంగానే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తే వీడియోస్ ఉంటాయి, వీడియోలలో ఎవరు ఉంటే వాళ్ళని తీసుకొస్తారు. కానీ వీడియోలలో ఉన్న వాళ్ళను, దాడికి పాల్పడ్డ వాళ్ళను పార్టీ నెపంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయాలన్న ఆలోచనతో రైతులనే వాడిని కూడా, భూమి పోతున్న రైతు సోదరులకు కూడా పార్టీని ఆపాదిస్తూ ఈరోజు ఒక నాటకం అయితే ఆడుతున్నారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం. ఈరోజు లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ఇంకొక మాట చెప్పారు పోలీస్ అధికారులు, లోపల ఉన్న వాళ్ళకి ఎవరికి భూమి లేదు అని.
ఒక అతను చెప్తున్నాడు, వాళ్ళ చుట్టంది ముప్పై ఎకరాల భూమి పోతుంది, ఈరోజే లాస్ట్ డే పబ్లిక్ హియరింగ్ వచ్చున్నారు, ఈరోజు ఒకసారి హియరింగ్ అయిపోతే మా భూముల మీద ఆశ వదిలిపెట్టుకోవాలని ఏడుస్తూ ఉంటే నేను పొలంకి వెళ్ళి పరిగెత్తుకొచ్చినమ్మా ఓదార్చాలని నన్ను తీసుకొచ్చి లోపల పడేసింది. ఇట్లా ఒకరొకరు ఒక్కొక్క కథ చెప్తున్నారు. నిజంగా ముప్పై ఎకరాల రైతు పోతా ఉంటే ఆ రైతు ఎంత బాధపడతా ఉంటాడు? ఎక్కడైనా కొనగలుగుతాడా? మూడు ఎకరాల భూమి కొనగలుగుతాడు ఇప్పుడున్న సందర్భంలో? కనీసం వాళ్ళకు భరోసా కల్పించాలి.